హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Sravani Karanam kitchen. ఈరోజు video లో ఒక మంచి టేస్టీ స్వీట్ recipe చూపించబోతున్నాను. nuvvula laddu లేదా nuvvula chekki ఇంట్లోనే చాలా ఈజీగా హెల్తీగా ఎలా తయారు చేయాలో ఈ video లో చూపిస్తాను. video స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే నా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అవనివ్వాలి. 1 కప్పు నువ్వులు వేసుకొని నువ్వులు బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే nuvvula laddu అనేది చాలా టేస్టీగా బాగా వస్తుంది. ఇక్కడ నువ్వులు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మంటను హై ఫ్లేమ్లో పెట్టి నువ్వులు ఫ్రై చేస్తే నువ్వులు అనేవి త్వరగా మాడిపోతాయి. స్టవ్ మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ నువ్వులు అనేది చిటపటలాడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఆడవాళ్ళు, ఎదిగే పిల్లలు బెల్లం ఇంకా నువ్వులు కాంబినేషన్లో చేసిన పదార్థాలు ఏవైనా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిది. అందుకే బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా nuvvula laddu ఎలా తయారు చేయాలో ఈ video లో చూపిస్తున్నాను కదా. మీరు కూడా ఈ video చూసి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగా వస్తుంది laddu అయితే. ఇక్కడ చూసారు కదా, నువ్వులు అయితే ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. సేమ్ మళ్ళీ అదే ప్యాన్లో మన నువ్వులు ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో 1 కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం కరగడానికి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ మరీ ఎక్కువగా వేసుకోకూడదు. వాటర్ ఎక్కువ వేస్తే మనకి పాకం రావడానికి టైం ఎక్కువ పడుతుంది. వాటరు బెల్లం కరగడానికి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. మనకి పాకం అనేది త్వరగా వస్తుంది. చూసారు కదా, బెల్లం అయితే ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. బెల్లం కరిగించేటప్పుడు కూడా స్టవ్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బెల్లం అనేది మాడిపోతుంది. పాకం మనకి త్వరగా రాదు, బెల్లం మాడిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ మరిగించుకుంటే మనకి పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి పాకం వచ్చిందో లేదో ఇలా కొంచెం ఒక గిన్నెలో వాటర్ వేసుకొని కొంచెం పాకాన్ని ఈ వాటర్లో వేసుకొని చూసుకోవాలి. ఇలా గిన్నెలో వాటర్ వేసి చూసుకుంటే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇక్కడ చూసారు కదా, పాకం అనేది ఇంకా రాలేదు, మెత్తగా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఒక 1 to 2 minutes మరి మరిగించుకోవాలి బెల్లాన్ని అయితే. ఇలా కలుపుతూ మరిగించుకుంటే మనకి బెల్లం అనేది మాడిపోకుండా పాకం త్వరగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మనం వాటర్లో పాకం వేసుకొని చూసుకుందాం.
చూసారు కదా, వాటర్లో బెల్లం వేసిన తర్వాత మనకి బెల్లం అయితే వెంటనే ముద్దలాగా అయిపోయింది. ఇలా ఉండగా అయిపోతే మనకి పాకం వచ్చినట్టే. ఇలా గట్టిగా ఉండగా అవ్వాలి. చూసారు కదా, ప్యాన్ కేసి కొడితే సౌండ్ అయితే రావాలి. సౌండ్ వస్తే మనకి పాకం వచ్చినట్టే. వాటర్లో బెల్లం వేస్తే పాకం ఎలా వస్తుందో మనకి తెలుస్తుంది. ఇలా వాటర్లో బెల్లం వేసి చూడడం వల్ల వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పాకం పట్టి ఈ లడ్డూలు అయితే తయారు చేసేస్తారు. చూసారు కదా, ఈ పాకంలో మనం ముందుగా ఫ్రై చేసిన నువ్వులు కూడా వేసుకొని ఇలా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉండైనంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని మనం తయారు చేసిన ఈ మిశ్రమాన్ని ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు చేయికి వాటర్ అప్లై చేసుకొని చిన్న చిన్న లడ్డూలా చేసుకోవాలి. వాటర్ అప్లై చేసుకోవడం వల్ల చేతులు అనేది కొంచెం కాలకుండా ఉంటాయి. ఈ లడ్డూలు అయితే మనం వేడిగా ఉన్నప్పుడే చేయాలండి. మళ్ళీ చల్లగా అయిపోతే గట్టిగా అయిపోతుంది, లడ్డూలు అయితే రావు. ఇక్కడ చూసారు కదా, వేడిగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న లడ్డూలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ తర్వాత కొంచెం బాగా చేసుకోవడానికి అవుతుంది అనమాట. లేదంటే మొత్తం ఒకసారి చేద్దామంటే మనకి ఈ మిశ్రమం అంతా గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోతే లడ్డూలు అయితే సరిగ్గా రావు, ఇంకా లడ్డూలు అయితే చేయడానికి అవ్వదు. ఇలా గట్టి పడిపోయిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టి మనం ఒకసారి మరిగించి లడ్డూలు అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, నేను లడ్డూలు అయితే ఇలా చేశాను. లడ్డూలు చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం అయితే ఉండిపోయింది, చల్లగా అయిపోయి గట్టి పడిపోయింది అనమాట. మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఒకసారి మరిగించి ఇలా ఒక ప్లేట్లో చెక్కీలాగా వేసుకోవాలి. ఇలా అచ్చులా వేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ ప్లేట్కి మనం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి ఇలా అచ్చులాగా వేసుకోవాలి. ఇలా అచ్చులా వేసిన తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి, లేదంటే చల్లగా అయిపోయిందంటే మనకి పీసెస్ లాగా కట్ చేయడానికి అవ్వదు. చల్లగా అయిందంటే గట్టిగా అయిపోతుంది చెక్కి అయితే. అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం ఘాట్లు పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ చూసారు కదా, లడ్డూలు అయితే చాలా బాగా వచ్చాయి. మనం లడ్డూలు వేడిగా చుట్టుకుంటేనే బాగా వస్తాయండి. చూసారు కదా, లడ్డూలు అయితే బాగా వచ్చాయి. ఇక్కడ చెక్కీ కూడా పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిన తర్వాత చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేసాయి పీసెస్ అయితే. మనం వేడిగా ఉన్నప్పుడు ఇలా పీసెస్లా కట్ చేసి పూర్తిగా చల్లారనిస్తే మనం చాలా ఈజీగా తీసేసుకోవచ్చు చెక్కీ అయితే. చూసారు కదా, చెక్కీ అయితే చాలా ఈజీగా వచ్చేసింది.
చూసారు కదా, nuvvula chekki అండ్ nuvvula laddu చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మనం బయట స్వీట్ షాప్లో కొనే నువ్వుల laddu లాగే ఉన్నాయి. చూసారు కదా, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి nuvvula laddu అండ్ nuvvula chekki. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు కానీ పెద్దవారు కానీ ఎవరైనా తింటే హెల్త్కి చాలా చాలా మంచిది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి నా video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.